కర్నూలు టీజీవీ కళాక్షేత్రానికి రాష్ట్రంలోనే గుర్తింపు తెచ్చేలా అభివృద్ధి చేస్తామని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ అన్నారు టీజీవీ కళాక్షేత్రం అధ్యక్షుడు పత్తి ఓబులయ్య కళారంగానికి గత కొన్నేళ్లుగా అందిస్తున్న సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం కళారత్న బిరుదుతో పాటు హంస పురస్కారాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అందుకున్నారని మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ అన్నారు నగరంలోని టీజీవీ కళాక్షేత్రంలో పత్తి ఓబులయ్యకు పౌర సన్మానం జరిగింది ముఖ్య అతిథిగా హాజరైన టిజి వెంకటేష్ మాట్లాడుతూ కళాకారులను నిరంతరం ప్రోత్సహిస్తామని చెప్పారు కర్నూలు నగరాన్ని కులాలు మతాలకు అతీతంగా అభివృద్ధి చేస్తున్నామని సమాజంలో అందరూ బాగుంటే రాష్ట్రం బాగుంటుందని అన్నారు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ రాయలసీమలో టీజీ కళాక్షేత్రం కేంద్రంగా నిరంతరం పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ రాయలసీమలో టీజీ కళాక్షేత్రం కేంద్రంగా నిరంతరం సాంస్కృతిక నాటక ప్రదర్శనలు కొనసాగుతున్నాయని అన్నారు ప్రవేశపెడుతూ జనసేన అధ్యక్షుడు గారికి రోజు నేను మీటింగ్కి రాలేనేమో అనుకున్నాను రాకపోతే ఎంత మిస్ మిస్సే వాటిలో ఇప్పుడు నాకు ఈ వేదిక చూస్తే అర్థమవుతుంది టీజీ వెంకటేష్ గారి పేరు మీద ఇక వాణ్యం నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే శ్రీమతి గౌరవ చత్తారెడ్డి గారిని సాధారణంగా సగౌరవంగా

వీలైనంతవరకు చుట్టుపక్కల మనం మిత్రులతో అందరితో హ్యాపీగా ఉంటూ మంచి కార్యక్రమాలు చేస్తూ చుట్టుపక్కల వాళ్ళు అంటే రాష్ట్రం ప్రాంతం ప్రాంత బాగుంటుంది ప్రాంతం బాగుంటుంది రాష్ట్రం బాగుంటుంది రాష్ట్రం బాగుంటుంది దేశం బాగుంటుంది మనం సరళంగా దేశం బాగుండాలనుకో చుట్టుపక్కల ప్రాంతాల్లో మన వాళ్ళని మన మిత్రుల్ని అందరినీ బాధ చూసుకుంటే అది ఆటోమేటిక్గా ఉంటుంది సో ఒకటే ఆ కార్యక్రమంలో ఉన్నందుకు వారిని జనాలు తెలియజేస్తూ మరి ఇంకా కొన్ని కొన్ని అవార్డుస్ తీసుకుని మన కళాక్షేత్రాన్ని స్టేట్ నెంబర్ వన్ కళాక్షేత్రాలు తీసుకోబోతారని ఆశిస్తూ ఈ గౌరవాన్ని తీసుకున్న హోళ గారికి ఆయనకు గౌరవం కాదు మా అందరికి గౌరవం తీసుకున్న సందర్భంగా గౌరవలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి హంస అవార్డు కళారత్న బిరుదు అందుకోవడం జరిగింది ఇది చాలా సంతోషదాయకమైన విషయము ఎందుకంటే ఉమ్మడి జిల్లాలో ఇంతకుముందు ఒకరిద్దరికి వచ్చింది కానీ జిల్లా విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన కర్నూలుకే ఈ హంస అవార్డు రావడం ఎంతో సంతోషదాయకము మరి ఈరోజు అభినందన సభలో పెద్ద ఎత్తున అన్ని సంస్థలు సంఘాలు మరి వాళ్ళతో పాటు మా కళాకారులు మా అభిమానులు మిత్రులు బంధువులు అందరూ సమావేశమై ఒక పండుగలాగా ఈ అభినందన సభ జరిపినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చాలా సంతోషంగా ఉంది ఈరోజు కళలకు మన కళారంగానికి మన కర్ణులు పుట్టినీళ్ళుగా వెలుగొందుతా ఉంది పెద్దలు టీజీ వెంకటేష్ అన్న గారి ఆధ్వర్యంలో టీజీవి కళాక్షేత్రలో మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది తెలుగు సంవత్సరం నాడు ఈ కళారత్న అవార్డు రావడం చాలా సంతోషదాయకం అంతేకాకుండా పత్తి ఓబలయ్యన్న గారు కూడా కళలకు కళారంగానికి ఎంతో ప్రోత్సాహం ఇస్తూ ఉన్నారు అంతేకాకుండా విద్య కూడా తను లెక్కర్ అయ్యిండి ఎంతోమంది పేద విద్యార్థులకు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు ఇప్పుడే మనం అంతా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేశారు అని ఆర్జ రామకృష్ణ వచ్చి